హాయ్ అండి అందరికీ, welcome back to my channel. చాలా రోజులైంది కదా వ్లాగ్ అయితే షూట్ చేసి, సో అందుకని చెప్పి ఈరోజు మార్నింగ్ అనేది వ్లాగ్ ఎలా ఉంటుందో షేర్ చేద్దామనేసి అయితే షూట్ చేస్తున్నాను అనమాట. అమ్మాయి అయితే ఇట్లా బెలూన్తో అయితే ఆడుకుంటుందన్నమాట. ఇంకా మార్నింగ్ అయితే టైం అయితే కరెక్ట్ ట్వంటీ నైన్ ట్వంటీ అవుతుంది. ఇంకా నేనైతే ఇంకా వంట ఏమీ స్టార్ట్ చేయలేదు. సో ఇంకా ఫస్ట్ నేను మార్నింగ్ అయితే పెట్టేశాను, ఇడ్లీ పెట్టేసేసి అందరూ అయితే ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోయారనమాట. ఆగునానా,
ఏం చేస్తున్నావు మమ్మీ?
ఇగో చదురుతున్నా నాన్న.
ఏం చేస్తున్నావు?
ఇంకా అందరూ వెళ్ళిపోయారు, ఇంకా అందరికైతే పెట్టేశాను. సో ఇంకా నేనైతే ఇవి సదురుద్దాము, ఈ వంటలన్నీ కడిగేసాను అనమాట. నేనే కడిగేస్తే ఇంకా యాక్చువల్గా ఈరోజు బాక్స్ అయితే పెట్టలేదండి లేట్గా లెగడం వల్ల. సో అందుకని చెప్పి ఇంకా నేను వంట చేద్దామని వంట చేద్దామని చెప్పి ఫస్ట్ ఇవి ఇక్కడ సదురుకుంటేనే కదా నేను వెజిటేబుల్స్ ఇక్కడ పెట్టి కట్ చేసుకుంటాను కదండి, అందుకని చెప్పి ఇంకా నేనైతే ఇక్కడ సదురుతున్నాను అనమాట. సదిరిన తర్వాత అయితే ఇంకా ఇడ్లీ పాత్రలో అయితే ఇడ్లీ ఇది అది కొద్దిగా ఉంటుంది కదా, అందుకని చెప్పి నేను ఇలాగ నానబెట్టుకుంటాను. కర్రీ మొ అదే అన్నము కూర రెండు అయిన తర్వాత అయితే నేను ఈ ఇడ్లీ పాత్ర కడిగేస్తాను. అలా పది నానుద్ది కదా, అప్పుడు మనకి వాష్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది అనమాట. నేనైతే ఇంకా అలాగే వాష్ చేస్తాను, లేట్ అయినా పర్వాలేదు, నీట్గా వాష్ చేసుకోవాలి కదా, మళ్ళీ లేకపోతే రవ్వ గుతగాత ఉంటుంది, అప్పుడు ఇబ్బంది అయిపోద్ది కదా. ఇబ్బంది కాదు కానీ మళ్ళీ అది అలాగే ఉంటుంది, మళ్ళీ నెక్స్ట్ టైం వాడినప్పుడు అలాగే ఉంటుంది, బాగోదు కదా,
చాలా బిల్లున్స్ ఉన్నాయి బావా, పెద్ద పెద్దలు ఉన్నాయి, చిన్న కాదు.
అందుకని చెప్పి అనమాట. ఓకే ఓకే బెలూన్స్ చాలా ఉన్నాయట, ఎన్ని బెలూన్స్ ఉన్నా సరిపోవండి, అంత పిచ్చో మా అమ్మాయికైతే బెలూన్స్ అంటే. ఇంకా మా పాప అయితే జూన్ నుంచి స్కూల్కి వెళ్ళిపోద్ది.
మమ్మీ మమ్మీ చాక్లెట్ ఏదమ్మా?
చాక్లెటా తినకూడదు, చాక్లెట్ చాక్లెట్ తింటే పురుగులు వస్తాయి, బొజ్జలో బాంబులు వస్తాయి కదా ఫ్రెండ్స్. ఇవ్వనండి, ఏం చేస్తాను ఇంకా ఎక్కువ.
నా మమ్మీ
చెప్పు నాన్న.
బామ్మ
మా అమ్మ లేదు బయటికి వెళ్ళినట్టుందానా. తర్వాత ఇంకా ఇంకా అన్నం అయితే పెట్టేశానండి. ఇదిగోండి, ఇంకా ఈ దొండకాయ పచ్చడి అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా ఈరోజైతే నేను మీకు దొండకాయ పచ్చడి రెసిపీ అయితే షేర్ చేసుకుంటాను అనమాట. ఓకే నాన్న, తీసుకెళ్తా పద.
ఇంకా ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా అలాగే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి కొద్దిగా సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇంకా యూట్యూబ్ ఓపెన్ చేయగానే కొద్దిగా వీడియో అలాగే వస్తుంది కదా, అలా కాకోకుండా కొద్దిగా ఓపెన్ చేసి అయితే చూడండి. ఒక చిన్న లైక్ అనేది నా వీడియో వైరల్ అవడానికి అయితే హెల్ప్ అవుతుందన్నమాట. ఇంకా రెసిపీలోకి వచ్చేస్తే కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చి ఫస్ట్ ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో ఆయిల్ వేసి తర్వాత దాంట్లో కొద్దిగా మినపప్పు, పచ్చెనిపప్పు, కొద్దిగా ఒక నాలుగైదు గింజలు మెంతులు, జీలకర్ర, ధనియాలు వేసి ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇంకా అది అలా ఫ్రై అవుతూ ఉండగానే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. పచ్చిమిర్చి యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ మూత పెట్టేస్తానండి, ఎందుకంటే పచ్చిమిర్చి పేలుతుంది కదా అందుకని చెప్పి. సో ఇంకా ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత నేను స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తానండి. ఆఫ్ చేసేసిన తర్వాత నేను ఇవన్నీ కూడా ఒక జార్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటాను అనమాట. అవి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ అయితే ఆన్ చేసి ఆయిలేనండి, మళ్ళీ ఎక్స్ట్రా ఆయిల్ అంటూ నేను ఏం వేయలేదు, ఆయిల్లోనే. నెక్స్ట్ ఇది మొత్తం పక్కకు తీసేసిన తర్వాత ఇగోండి చూడండి, పచ్చిమిర్చి, టమోటాలు, దొండకాయలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను కదా, దాంట్లో పచ్చిమిర్చి అయితే వేసేసాను అనమాట. ఫస్ట్ ఈ పచ్చిమిర్చి, ధనియాలు ఇవన్నీ అన్నీ ఒకేసారి వేసేస్తే దొండకాయలు మెత్తగా మగ్గుతాయి కాబట్టి మనము ముందే అదే మొత్తం కలిపేసేస్తే కొన్ని నలుగుతాయి, కొన్ని నలగవు కదండి. దొండకాయ నలిగిపోద్ది, కానీ దాంట్లో వేసిన పచ్చిని అవి అయితే మెత్తగా అవ్వవు కదా, అప్పుడు బాగోదు తినడానికి. అందుకని చెప్పి నేను ఫస్ట్ ఇవైతే వేస్తానమాట. ఇదే పచ్చెనపప్పు, మినప్పప్పు అవన్నీ ఫస్ట్ వేసుకుంటాను మిక్సీకి అయితే. ఇంకా దానికోసం అయితే ఇంకా నేను ఇవన్నీ పక్కకు తీసేసుకుంటానని చెప్పాను కదండి, పక్కకైతే తీసేసుకుంటాను అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చి దొండకాయలు, టమాటాలు, పసుపు కొద్దిగా వేసి అవి మగ్గించుకుంటూ నాకు పచ్చడికి కావాల్సింది ఇంకా ఎక్స్ట్రా ఏంటి, ఉప్పు, చింతపండు ప్లస్ వెల్లుల్లి అనమాట. వెల్లుల్లి ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ అయితే ఉంటుందన్నమాట. సో ఇంకా వెల్లుల్లి అయితే ఎక్కువే వేసుకుంటాను టేస్ట్ కోసం అని చెప్పి. ఇంకా వెల్లుల్లి వలుచుకుంటూ ఇవి మగ్గించుకుంటూ ఉన్నాను అనమాట ఒక పక్క. ఇంకా ఇదిగోండి వెల్లుల్లిపాయలు ఒక మూడు అయితే తీసుకున్నాను, నాలుగు తీసుకున్నాను. దాంట్లో రెండు మూడు పెద్దవి, ఒకటి చిన్నది. అయితే నేను రెండు పెద్దయిను చిన్నది తీసుకున్నాను, ఒకటి ఆపేసాను అనమాట. ఇంకా అవే ఎక్కువ అనిపించింది. ఇంకా మీకు ఒక విషయం చెప్పాలంటే వెల్లుల్లి ఎంత ఎక్కువ తింటే మనకి అంత ఇమ్యూనిటీ పవర్ అన్నమాట. అసలు మీకు విషయం తెలుసో లేదో, మా ఇంట్లో అయితే ఎక్కువ వెల్లుల్లి వాడేవాళ్ళు. ఎక్కువ శాతం జ్వరం అనేది వచ్చేది కాదండి. ఎందుకంటే ఇమ్యూనిటీ పవర్, ఫైట్ చేసే పవర్ అనేది ఎక్కువగా ఉంటేనే కదా బాడీలో మనకి అంటువ్యాధులు ఎక్కువగా రాకుండా ఉంటాయి. సో ఇంకా అందుకని చెప్పి ఇంకా మా అత్తవారింట్లో కూడా నేను ఇంకా ఈ మధ్యకాలం నుంచి ఎక్కువ వెల్లుల్లి అయితే వాడుతున్నాను అనమాట. ఇదివరకు వెల్లుల్లి లేకపోతే అసలు స్కిప్ చేసేసేదాన్ని. తర్వాత ఇంకా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత అయితే ఇంకా నాకైతే అలవాటైందనమాట. మా అక్క చెప్పింది వెల్లుల్లి ఎక్కువ వాడాలి, అప్పుడే మనకి ఎక్కువ ఇమ్యూనిటీ పవర్ అనేది వస్తుందని చెప్పి. కొద్దిసేపు డోర్.
అమ్మ.
తర్వాత ఇంకా నేను అందుకని చెప్పి ఇంక అప్పటి నుంచి ఇదిగోండి చూడండి, ఫస్ట్ వెల్లుల్లి అయితే ఒలిచి దాంట్లో పెట్టుకున్నాను. దాని తర్వాత మళ్ళీ నేను నీట్గా అయితే వాష్ చేసి వేసాను అనమాట. ఇంకా నెక్స్ట్ ఈ నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే తీసుకున్నాను. ఎక్కువ లేదు, ఎక్కువ కాదండి, కొద్దిగా తక్కువే తీసుకున్నాను అనమాట. ఫస్ట్ ఇవైతే మెత్తగా మిక్సీకి పట్టుకున్న తర్వాత నేను ఈ మగ్గిన దొండకాయ ముక్కలు అయితే మిక్సీకి అయితే పట్టుకుంటాను అనమాట. తెలుసుద్ది కదండి, మరీ అంత మగ్గన అవసరం లేదు, కొద్దిగా మగ్గించుకుంటే, అలాగని ఎక్కువ మగ్గ అవసరం లేదు, అలాగని తక్కువ మగ్గించుకోకూడదు. మీడియంగా కొద్దిగా తెలుసుద్ది కదండి ముక్క అనేది ఉడికిందా లేదా, మగ్గిందా లేదా, సాఫ్ట్ అయిందా లేదా అని చెప్పి. తర్వాత ఇంకా అందుకని చెప్పి ఇక ఎలాగైతే మెత్తగా వేసేసి, ఏం చెప్తున్నానో అర్థం కావట్లేదండి, ఎందుకంటే మళ్ళీ మధ్యలో అనుషు వచ్చింది, నన్ను ఇంకేదో వర్క్ మీద ఆపేసాను వాయిస్ ఓవర్ అనేది. ఇంకా అందు ఇంకా నెక్స్ట్ ఇంకా ఫస్ట్ కొద్దిగా అయితే వేసి గ్రైండ్ చేశాను అనమాట. తర్వాత మిగతా మొత్తం వేసి గ్రైండ్ చేశాను. నేను యాక్చువల్గా పెద్ద జార్ తీసుకుందాం అనుకున్నా కానీ ఈ ముక్కలు మగ్గేసరికి తక్కువే అయిద్ది కదా అన్న ఉద్దేశంతో మీడియం సైజ్ జార్ అయితే తీసేసుకున్నాను అనమాట. ఇంకా ఫైనల్గా నా దొండకాయ పచ్చడి అయితే ఇలాగ వచ్చిందనమాట. చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ నేను యాక్చువల్గా అయితే తాలింపు పెట్టను, ఎప్పుడైనా పెట్టాలనిపిస్తే ఇలాగైతే పెడతానమాట. ఎందుకు పెట్టానంటే వాటర్ ఏమీ యూజ్ చేయలేదు కదా, ఒక టూ డేస్ తినొచ్చు అంటే అత్తయ్య గారు పల్లీల చట్నీ తినరనమాట. సో ఇంకా టిఫిన్లో కూడా తింటారు కదా అనేసి అయితే నేను వాటర్ ఏమీ వేయకోకుండా చేశాను అనమాట. ఇంకా తాలింపు పెడితే ఇంకా నిల్వ ఉంటుంది కదా, త్వరగా పాడవ్వదు కదా, అందుకని చెప్పి అయితే వేసాను అనమాట. నిన్న మొన్నటి వరకు అయితే గోంగూర పచ్చడి అయితే ఉన్నిందనమాట. ఇంకా అది కూడా అయిపోయింది కదా. ఇంక ఇది కొద్దిగా ఎక్కువ తినరు కానీ కనీసం ఉత్తు టేస్ట్ తిన్న ఉత్తు టిఫిన్ తినడం కన్నా ఇలా కొద్దిగా పచ్చడి వేసుకొని నంజుకుని తింటే అన్న బాగుంటుంది కదా అన్న ఉద్దేశంతో ఇంకా నేనైతే తాలింపు పెడుతున్నాను అనమాట, నిల్వ ఉంటుంది అన్న ఉద్దేశంతో. ఇంకా తాలింపు అయితే ఆయిల్ వేసాను. ఆయిల్ వేసి కొద్దిగా మినపప్పు, పచ్చెనగపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, కొద్దిగా చిటికెడంత ఇంగువ అయితే వేసానండి. అత్తయ్య గారికి ఎవరో చెప్పారంట, ఈ తాలింపుల్లో కొద్దిగా చిటికెడు ఇంగు వేసుకుంటే గ్యాస్ అయితే పట్టదు అనేసి అయితే చెప్పారంట. అందుకని చెప్పి ఇంకా నేనైతే ఇంగు కూడా యాడ్ చేశాను అనమాట. ఇంకా అంతేనండి, ఫైనల్గా నా ఇది నేను చేసిన రెసిపీ అయితే అయిపోయిందనమాట. నిజంగా చాలా అంటే చాలా బాగా కుదిరింది. అసలు మీకు ఇంకొక విషయం చెప్పనా, షాకింగ్ న్యూస్ ఏంటంటే నేను ఫస్ట్ టైమే చేశాను అనమాట దొండకాయ పచ్చడి. ఏముంటుందిలే అన్ని పచ్చళ్ళు చేసినట్టు ఇది చేద్దాము అనుకొని చేశాను. చాలా అంటే చాలా బాగా కుదిరింది. కానీ నేను వీడియోస్లో చూశాను కొన్ని పచ్చి పచ్చిగా, ఆహా అది దోసకాయ పచ్చడి అనుకుంటా. సో ఇంకా మొన్నేనండి దొండకాయ కూర వండాను, మళ్ళీ దొండకాయ కూర వండితే తినరు కదా అనేసి ఉద్దేశంతో పచ్చడి అనుకోండి అన్నంలో మొత్తంలో కలుపుకొని తినేస్తారు. ఈ వెజిటేబుల్ పొట్టలోకి వెళ్ళినట్టు ఉంటుంది, ప్లస్ అబ్బా దొండకాయ అన్న ఫీలింగ్ లేకుండా తినేస్తారు అన్న ఉద్దేశంతో అయితే నేను ఇలాగ పచ్చడి అయితే ప్లాన్ చేసి చేశాను అనమాట. నిజంగా నాకు అనిపించింది అయితే పిల్లలకి కూడా కానీలేండి, ఇలాగ కారం తక్కువ వేసుకొని ఇలాగ పప్పులు ఎక్కువ వేస్తే ప్రోటీన్కి ప్రోటీన్, వెజిటేబుల్కి వెజిటేబుల్ అందించినట్టు ఉంటుందని నాకైతే అనిపించింది అనమాట. ఓకేనా అండి, అందరికీ బాయ్ అండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటిదాకా చూసిన వాళ్ళందరికీ thank you అండి. Thank you very much. Bye అండి. నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుసుకుందాం.